Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Friends, welcome back to my channel VS family vlogs. నేను మీ Sunanda. Today recipe egg rice. ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో ఎగ్ రైస్ని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను 7 ఎగ్స్ని తీసుకున్నాను. 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక క్యారెట్, కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కోడిగుడ్డు, మనం బీట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ఎగ్ని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్, క్యారెట్, మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిపోయాయో. తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి కారం యాడ్ చేసుకోవాలి. అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలి. నేను ముందుగానే అన్నం వండి పెట్టుకున్నాను. ఎంత సరిపడా అన్నం వేసుకోవాలి.
బాగా మిక్స్ చేయాలి. అర స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో మనం వేగించి పెట్టుకున్న కోడిగుడ్లను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎగ్ రైస్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.